Abhiruchi మీ Abhiruchi.
Paneer Stuffed Alu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఉడికించిన బంగాళదుంపలు నాలుగు, పనీర్ తురుము అరకప్పు, తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కొత్తిమీర కొద్దిగా, నిమ్మరసం ఒక టీ స్పూన్, చాట్ మసాలా అర టీ స్పూన్, నెయ్యి రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, ఉప్పు తగినంత.
సో ఇక్కడ మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని చెక్కు తీసి సగానికి కట్ చేసి మనం ఉడికించి పెట్టామండి.
ఓకే,
ఓకే ఓకే దీని మధ్యలో మనం కొంచెం అలా గుజ్జు తీసేసి ఆ ప్లేస్లో స్టఫ్ చేసుకుంటాం.
ఆహా, స్టఫింగ్ చేసుకుంటాం అన్నమాట.
ఓకే, స్కూపర్తో కానీ లేదా ఇలా చిన్న స్పూన్తో కానీ వచ్చేస్తుందండి.
ఓకే, స్పూన్తో వచ్చేస్తుంది అంటారా మనకి ఈజీగా? ఓకే
ఓకే, ఇలా కొద్ది కొద్దిగా సో ఇలా గుంటలా చేసి పెట్టేసుకుంటాం.
ఓకే
సో ముందుగానే నేను కొన్ని చేసి పెట్టేశాను.
ఓకే
ఓకే, అలాగే అంటే నేను ముందుగా తీసేసాను కదా, సో దాంట్లో మిగిలిన వాటిని గుజ్జు ఇలా మెదిపి పెట్టేశాను.
ఓకే.
సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లో తురిమిన పన్నీరు, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం, అలాగే జీలకర్ర పొడి, చివరగా రుచికి సరిపడా ఉప్పు. ఓకే, ఇది బాగా కలిపేసుకోవాలండి.
సో ఇప్పుడు స్టఫింగ్ అనమాట అయితే.
ఎస్ అండి. సో వీటిని నేతిలో ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి. సో ఇవి ఒక్కొక్కటిగా స్టఫ్ ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు మనకు, అంటే ఉడికించిన బంగాళదుంప ఉంది, పన్నీర్ ఉంది.
ఓకే, ఉంది పన్నీర్ ఉంది. ఓకే, మంచి కలర్ వచ్చేసింది కదండి.
అవునండి. సో ఇలా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఓకే, రెడీ అయిపోయాయి. ఓకే, చివరగా చాట్ మసాలా.
ఓకే,
సో ఓకే అండి, రెడీ.
రెడీ అయిపోయింది.
Abhiruchi మీ Abhiruchi.